వేల్పూర్ బాయ్స్ ప్రిన్సిపల్ సార్ని, నా పేరు సుదర్శన్ అండి. ఈ పిల్లోడు గడ్డం సంతోషు, ఆయన సెకండ్ బైపీసీ. అయితే మార్నింగ్ సిక్స్ ఫార్టీ వరకు మాకు ఫైవ్ ఓ క్లాక్ నుంచే గ్రౌండ్ యాక్టివిటీస్ ఉంటాయి, లేపుతాము. ఆ లేపిన తర్వాత అన్నీ కూడా మంచిగానే బాగానే చేసిండ్రు. చేసిన తర్వాత సిక్స్ ఫార్టీ తర్వాత వాళ్ళకి పర్సనల్ టైం అనేది ఉంటుంది. వాళ్ళు ఇక పర్సనల్ అంటే అన్నీ కంప్లీట్ చేసుకుంటారు. ఆ టైంలో ఎవరికి చెప్పకుండా ఇటు రావడం జరిగింది. రీజన్స్ అయితే ఏం ఇంకా తెలియట్లేదు నాకు కూడా. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇట్లా ఉంది పొజిషను. మేమైతే పోలీస్ వాళ్ళకి ఇంటిమేట్ చేసాము. చేసే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చిన తర్వాత ఇప్పుడు బాడీ అయితే ఇక్కడ నుంచి హాస్పిటల్ తీసుకెళ్తున్నాము. ఓకే.
ఆర్మూర్ మండలంలోని ఏదైతే పిప్రి గ్రామంలో ఉన్నటువంటి సాంఘిక సంక్షేమ బాలుర స్కూల్ అండ్ కళాశాలకు సంబంధించినటువంటి ఇది వేల్పూర్ సంబంధించినటువంటి గురుకుల. ఇందులో చదివేటువంటి విద్యార్థి సెకండ్ ఇయర్ బైపీసీ చదివేటువంటి విద్యార్థి సంతోష్, గడ్డం సంతోష్ అనేటువంటి విద్యార్థి ఈరోజు ఉదయం అందాజా దగ్గర దగ్గరగా ఆరున్నర తర్వాత వాళ్ళు ఏదైతే రన్నింగ్ సంబంధించి వ్యాయామం చేసుకొని బయటకు వచ్చిన సందర్భంగా తను అబ్బాయి స్కూల్లోకి వెళ్ళి బయటకు వచ్చి ఇక్కడ డిగ్రీ కాలేజ్ వెనకాల ఉండేటువంటి నర్సరీ దగ్గర హ్యాంగింగ్ చేసుకొని చనిపోవడం జరిగింది. ప్రధానంగా మేము వచ్చినప్పుడు తర్వాత మేము మా పరిధిలో కూడా మేము తెలుసుకున్నటువంటి సందర్భాలు కూడా మేము విద్యార్థులు కానీ ఇక్కడ ఉన్నటువంటి టీచర్లతో కూడా మాట్లాడడం జరిగింది. వాళ్ళు అసలు మాకు సంబంధం లేనటువంటి విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ ముందు ఏమన్నారంటే అసలు మా స్టూడెంటే కాదని చెప్పి చెప్పారు. దాని తర్వాత మేము పర్టికులర్గా అట్లా కాదండి, మీరు రిజిస్టర్ తీసుకొచ్చి మీరు సంబంధించిన ఫోటోలు ఉంటుంది కదా తీసుకురండి అని చెప్పేసి అంటే దబ్బాను తీసుకొచ్చి మా స్టూడెంటే సార్ అని చెప్పేసి తర్వాత చెప్పడం. దీని పట్ల అంటే మాకు స్పష్టంగా అర్థమవుతుంది ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే ఈ గురుకులంలో ఉన్నటువంటి టీచర్ల పర్యవేక్షణ పూర్తిగా లోపం కావడం, అక్కడ ఉన్నటువంటి ఆ వాచ్మెన్ లోపం కావడం, ప్రత్యేకంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ సంబంధించినటువంటి ఆయన పూర్తిగా నిర్లక్ష్యం వహించడం వల్ల ఇట్లాంటి విద్యార్థులు ఇట్లాంటి ఈ ఘటన కాకుండా అనేక ఘటనలు జరిగినా కూడా ఇప్పటి వరకు కూడా ఎటువంటి చర్యలు తీసుకో తీసుకోకపోవడం వల్ల ఇట్లాంటి ఘటనలు జరుగుతున్నాయి. అసలు ఒక కుటుంబానికి సంబంధించి అన్యాయం చేసినట్టు అవుతుంది. కాబట్టి ఈ రోజు విద్యార్థి లేకపోవడం, చనిపోవడం అంటే ఆ కుటుంబానికి ఎంత ఇదనే బాధ అనేది కలిగిస్తుంది అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలని చెప్పేసి కూడా మేము పీడిఎస్ గా మేము భావిస్తున్నాం. తక్షణమే ఉన్నతాధికారులు దీనిపైన స్పష్టమైనటువంటి విచారణ జరిపించాలా, దీంట్లో ఎవరైనా బాధ్యులు ఉంటే కఠినంగా కఠి శిక్షించాలా. ప్రత్యేకంగా ఇందులో పర్యవేక్షణ లోపం కారణంగా ఇది జరిగిందనే బలంగా పీడిఎస్ గా మేము ఫీల్ అవుతున్నాం. కాబట్టి ఇందులో ఏదైతే ప్రిన్సిపల్ కావచ్చు, పీటీ కావచ్చు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వాచ్మెన్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇన్ఛార్జి టీచర్ ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి కూడా మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం. దీని పట్ల కూడా మేము ఖచ్చితంగా ఆ దీనికి సంబంధించినటువంటి విషయాలు కూడా బయటకు రాకుండా ఈరోజు ఇప్పటికే ముమ్మరంగా వాళ్ళు స్టార్ట్ చేయడం జరిగింది.
బయట బయటకు రావద్దు కదా.
ఎక్కడ కూడా ఆగేది ప్రసక్తే లేదు. దీనిపైన ఉన్నతాధికారులు కూడా ఫిర్యాదు చేయడానికి కూడా పీడిఎస్ వెనకాడబోదని చెప్పేసి కూడా స్పష్టంగా మనం తెలియజేస్తూ నిక్కర్సైనటువంటి విచారణ జరిపించాలని చెప్పేసి కూడా మేము భావిస్తా ఉన్నాము, మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. గురుకులు ఉంది. అసలు ఈ వేల్పూర్ గురుకుల ఇక్కడికి రావడానికి పూర్తిగా పీడిఎస్ విద్యా సంఘం గతంలోనే మేము వ్యతిరేకించడం జరిగింది. అసలు ఒకటే గురుకుల పాఠశాలలో రెండు రెండు ఎట్లా నడిపిస్తారని చెప్పేసి కూడా మేము ఉన్నతాధికారులు చేస్తే వారు వారి మీద దున్నపోతు మీద పడిన వర్షం ఎట్లయితే ఉంటుందో ఈ విధంగా వాళ్ళు వివరించడం జరిగింది. కాబట్టి ప్రత్యేకంగా మేము ఏమంటున్నామంటే పిల్లగాడు బయటకు రావడానికి కారణం ఎవరు, అసలు ఆయన పంపించడానికి కారణం ఎవరు కూడా ఈ పద్ధతిలో కూడా విచారణ జరిపించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ మాకు అర్థమవుతుంది ఏంటంటే ఇప్పుడు లోకల్లో లోపల వెళ్ళి టీచర్లు కూడా మీరు ఏం చెప్పొద్దని చెప్పేసి కూడా చెప్పేటువంటి మా ముందంటే చెప్పారు. ఇక లోపల కూడా చెప్తారు. అధికారులకు చెప్పేది ఏంటంటే టీచర్ లేకుండా పిల్లల దగ్గరికి వెళ్ళి కూడా మీరు విచారణ జరిపించాలా, మేము కూడా పీడిఎస్ బృందంగా కూడా కలిసి మేము విచారణ విచారణ కోసం వెళ్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఏదేమైనా దీనిపైన స్పష్టమైనటువంటి విచారణ జరిపించాలని కూడా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.